అంటున్నాడు. ఎందుకంటే ఈ ప్రజలు ఇంకా పూర్తిగా దేవుని పట్ల మనస్సు కలిగిన వారు కాదు కాబట్టి దేవుని కార్యాలు కూడా కొంత మట్టుకు దేవుడు చేశాడు. వారి భక్తి, వారి యొక్క స్థితిగతులను చూస్తూ ఆయన బ్లెస్సింగ్స్ నెమ్మది నెమ్మదిగా వారికి ఇవ్వటం ప్రారంభించాడు. పూర్తి ఆశీర్వాదాలు వారికి ఇవ్వల, పూర్తి విడుదల వారు కలగల, పూర్తి స్వాతంత్రం వారికి ఇంకా దయచేయబడలా, పూర్తి విజయం వారికి శత్రువుల మీద రాలా, రాజ్యంలో స్వతంత్రంగా బ్రతికే జీవితాలు వారికి ఇవ్వబడలా. ఎందుకంటే ఇంకా సంపూర్ణమైన మనస్సు దేవునికి వారికి ఇవ్వలా. దేవునికి వారు ఇంకా ద్విమనస్సు కలిగి ఉన్నారు. దైవజనుడు చెప్తూ ఉన్న రెండు మనస్సుల మధ్యలో ఊగిసలాడుతూ వారిలో కొంత మట్టుకు మార్పు, కొంత మట్టుకు మారు మనసు, కొంత మట్టుకు దేవుని తట్టు తిరగాలని, దేవుని విషయాలు నమ్మాలనే తత్వం కొంత మట్టుకు వచ్చింది కాబట్టి వారి జీవితాల్లో దేవుని దయ కూడా కొంత మట్టుకే రిలీజ్ చేయబడింది. వారు ఎప్పుడైతే నూరంతలుగా దేవుని వైపు తిరుగుతారో వారి పట్ల దేవుడు కూడా నూరంతలుగా ఆశీర్వాదాలు ఇవ్వటం ప్రారంభిస్తానన్నాడు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ దేవాతి దేవుడు నీ ప్రయత్నాల్ని స్థిరపరుస్తాడు, నీ కార్యాలని స్థిరపరుస్తాడు, నీ ఉద్దేశాలని స్థిరపరుస్తాడు, నీ చేతి పనుల కష్టాయుతాన్ని స్థిరపరుస్తాడు, నీ సంతానాన్ని స్థిరపరుస్తాడు, నీ యొక్క కుటుంబాన్ని దేవుడు స్థిరపరుస్తాడు. చప్పట్లు కొడుతూ దేవుడి నామానికి మహిమ చెల్లిద్దాం దైవజనమా. అవును, సమస్తమును స్థిరపరచువాడు దేవాతి దేవుడైన ఈ సర్వశక్తి గల దేవుడై ఉన్నాడు. నీనెవె పట్టణస్థుల మీదకి ఒక ఉగ్రత పాత్ర అనేది కృమ్మరించబడింది. వారికి తీర్పు అనేది ఎప్పుడో నిర్ణయించబడింది. దేవుడు నీనెవె పట్టణానికి అవకాశం ఇచ్చాడు. తీర్పు అనేది ఆల్రెడీ దేవుడు నిర్ణయించాడు. ఫలానా రోజున ఫలానా సమయమున ఈ పట్టణం నాశనం అయిపోవును గాక అనేది దైవ నిర్ణయం అయినప్పటికీ కూడా అవకాశం దేవుడిచ్చాడు. అవును, ఈ భూమి లయమైపోతుంది. చూడండి, ఎక్కడ చూసినా యుగాంతం యుగాంతం అంటున్నారు. మనం మనం కాదు అంటుంది, లోకమంతా అంటుంది. ఏమంటున్నారు లోకమంతా? యుగాంతం అనేది రాబోతుంది, యుగాంతం అనేది రాబోతుంది అంటున్నారు. నిజమే, అది ఈ యుగం అనేది అంతరించిపోతుంది. ఆకాశ నక్షత్రములు, సూర్యచంద్ర నక్షత్రములు, భూమి ఆకాశం లయమైపోతుంది, అన్నీ లయమైపోతాయి. వాక్యం మాత్రమే స్థిరంగా ఉండబోతుంది. దేవుని నమ్మిన భక్తుడు మాత్రమే స్థిరంగా ఉండబోతూ ఉన్నాడు. ఈ దేహం అనే దేవాలయంలో ఆత్మ మూలుగుతూ ఉన్నది. దేహం శాశ్వతంగా అది ఇది వంద సంవత్సరాలు బతకడానికి దేహం ఇచ్చాడు. ఈ దేహంలో ఉన్నటువంటి జీవాత్మ ఉన్నది చూసావా, ఇది నిత్యము నిరంతరము మరణము లేకుండా జీవించే ఉండబోతుంది దైవజనమా. ఈ జీవాత్మ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళాలని ప్రభు మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈ జీవాత్మ పరమాత్ముడి దగ్గరికి వెళ్ళినప్పుడే ఈ మానవ జీవితానికి ఒక అర్థము, పర్థము, ఒక పరమార్థము ఉంటుందనే విషయాన్ని మనందరికీ బోధపరిచి ఈ లోక యాత్రా జీవితంలో కూడా మనల్ని విడిచిపెట్టకుండా మనకి తోడు నీడగా ఉంటూ, మనకి సహాయం చేస్తూ, మన ప్రార్థనలకు జవాబిస్తూ, ఆ తదుపరి ఆయన విశ్రాంతిలో మనం ప్రవేశించినట్లుగా దేవాతి దేవుడే మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. కేవలం